పని చె సార్గల్లు పని చేసుకుంట సార్ పిల్లలు అప్పయ్యింది అని తాగుల్లో పని చేసుకుంటే సార్ నిడే కూడా ఎవరితోనే అయ్యో ఎందుకు మన బాధ మనం బాధ వాడదాం అని నా బాధ నేను వాడుతున్నాను సారు కొబ్బరికాయ పైసలు వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నాను సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేము దిటికొని అప్పటికి వెళ్ళిపోయినవి మే మే ఎట్లా పెట్టాలి సారు మాకే తినడానికి తిండికి లేదు నేను ఏంటి ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారు తెలియదు అని మీరు చెప్పడానికి సైనించుండదు సార్ మేము ఎవ్వరం అనలేదు మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం సాటి పోవద్దు అలా నల్గరతో పోయి మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చెప్పటోళ్ళకి ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు వాళ్ళతో మాట్లాడద్దు అని చేసారు సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి బస్సు తప్పైనా ఒప్పుకోమన్నారు సార్